ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి శ్రేయోభిలాషులకి నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు ఉప్పు అండి. ఇది సైంధవ లవణం అంటారు, హిమాలయ ఉప్పు, బ్లాక్ సాల్ట్, రాక్ సాల్ట్. మనం మామూలుగా సముద్ర ఉప్పు చూస్తుంటాం కదా. ఆరోగ్యపరంగా ఈ ఉప్పుని చాలా మెడిసిన్ మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయని శాస్త్రం చెప్తుంది. అలాగే కొన్ని స్పెసిఫిక్ ఆరోగ్య సమస్యలకు కూడా మందుగా వాడుతూ ఉంటారు. కానీ ఈరోజు మనం దీంట్లో ఉన్న తాంత్రిక శక్తి మనకి ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఈ చిన్న వీడియోని, పెద్ద వీడియో కాదు. నేను ఆల్రెడీ అంతకుముందు మీకు సైంధవ లవణంలో ఈ కలర్ ఉన్న పిరమిడ్ గురించి, లైట్ ఇంట్లో పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ ఎలా తగ్గించుకోవాలి, ఏ విధంగా ఉపయోగపడుతుందో వీడియో చేయడం కూడా జరిగింది. అలాగే మిత్రులారా, చాలామంది నన్ను రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, వివాహ సంబంధ విషయాలు, ఆర్థికమైన సంబంధిత విషయాలు, అప్పుల సంబంధిత విషయాలు చాలా వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళి చూడండి. కొత్తగా చూసేవారైతే కనుక మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఈరోజు మనం బ్లాక్ సాల్ట్ గురించి తెలుసుకుందాం. ఇది సైంధవ లవణం అంటారు. ఇది ఆయుర్వేద షాపుల్లో కూడా మీకు దొరుకుతూ ఉంటుంది. ఇది పెద్ద అంటే కేజీ వంద నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల దాకా ఉంటుంది. ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇలాంటిది బ్లాక్ కలర్లో ఉన్న సాల్ట్ మనకి ఒక రోజు అంటే బాధపడుతుంది అంటే ఏదో ఒక తెలియని దీర్ఘరోగంగా ఉన్నప్పుడు, అంటే మన ఇంట్లో కొంతమందికి మనం మనకి మామూలుగా ఏదో తెలియని రోగం, ఎంతసేపు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటాం, ఏమొచ్చిందో తెలియదు. అప్పుడు మనం ఏ చేతబడో పోతబడో ఇలాంటివి అంటే ఈ రకరకాల ప్రయోగాలు జరిగాయని భావిస్తూ ఉంటాం. అది జనఘోష వల్ల నరఘోష వల్ల వచ్చిందని మాత్రం అనుకోమనం. అంటే ఎవరు ఏదో ప్రయోగం చేశారు, మన ఇంటి పక్కన వాడు చేశాడు, ఏదో చోటు చేశాడు, ఇలాంటి ఆలోచనలు మనకు మొదలవుతాయి. అలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఆర్థిక స్థితి దిగజారిపోతున్నప్పుడు ఇలాంటి స్థితి నుంచి బయటపడటానికి ఈ సైంధవ లవణం అనేది తాంత్రికంగా చాలా ఉపయోగపడుతుంది. ఏం చేయాలో మీకు చెప్తాను నేను. ఏంటంటే ఒక చిన్న సైన్ ఇలాంటి బ్లాక్ సాల్ట్ మొక్కను తీసుకోండి, చిన్నది తీసుకొని శనివారం నాడు ఉదయాన్నే స్నానం చేసి మీ దేవతా మందిరంలో ఒక కొత్త ఎర్రటి క్లాత్ తీసుకోండి. ఆ క్లాత్లో ఈ మొక్కని పెట్టండి, చిన్న మొక్కని పెట్టేసి మీరు శనివారం నాడు పూర్తిగా శనివారం నాడు మీ దేవతా మందిరంలో ఈ మొక్కను ఉంచండి. అంటే దేవతా మందిరం ఉంటే మందిరం, పటం ఉంటే పటం, ఆ ఎర్రటి క్లాత్లో కట్టి ఉంచండి. ఉదయం సాయంత్రం దీపం పెట్టి, దేవుడి దగ్గర దీపం పెడతాం కదా, అలా దీపం పెట్టండి. అక్కడే ఈ ముక్కను కూడా ఉంచండి. ఆదివారాన్ని ఉదయాన్నే సూర్యోదయానికి ముందు, అంటే సూర్యుడు ఉదయించక ముందే లెగిచి ఈ ఎర్రటి క్లాత్కున్న ఈ నల్లటి సైంధవ లవణాన్ని, ఉప్పుని, రాక్ రాక్ సాల్ట్ని తీసుకొని ఆ గుడ్డలో కట్టాం కదా, తీసుకుని మీ గుమ్మం బయట దిష్టి గుమ్మడికాయ కడతాం కదా, అక్కడ కట్టండి. ఇది ఎప్పుడు మార్చాలండి, ఎలా మార్చాలండి అంటే, ఇది వానాకాలం వచ్చినప్పుడు కాస్త వాటర్గా మారుతుంది. ఆ టైంలో మీకు అర్థమవుతుంది, క్లాత్లో వాటర్ డ్రాప్ అని కనిపించినప్పుడు ఎమ్మటే మీరు ఇది తీసి కొత్తది మార్చుకోండి. ఇలా చేయటం వల్ల ఈ ఈ బ్లాక్ సాల్ట్ని మనం కనుక గుమ్మం బయట చిన్న మొక్కని, అంటే లూజ్ ముక్కలు కాదండి, చిన్న చిన్న ముక్కలు కాదు, ఒక చిన్న మొక్క, ఈ సైజు మొక్కని, అంటే రెండు అంగుళాలన్నా ఉండాలి. అలాంటి మొక్కని కనుక మనం బయట ఎర్రటి గ్లాసులో కట్టి శనివారం నాడు దేవుడి దగ్గర పెట్టి ఆదివారం ఉదయాన్నే సూర్యోదయానికి ముందు గుమ్మం బయట గుమ్మడికాయ ఎక్కడ కడతామో, దిష్టి గుమ్మడికాయ కడతాం కదా, అక్కడ కనుక కట్టినట్టయితే కనుక మీ ఇంట్లో ఉన్న దీర్ఘరోగ సమస్య, అంటే మానసికంగా ఏదో ఇబ్బంది పడుతూ హాస్పిటల్ తిరుగుతున్న సమస్యలు లాంటివి, అలాగే విపరీతమైన నజర దోషాలు, అంటే అంటే కంటి కన్ను దృష్టి ఉంటుంది కదా, ఆ కన్ను దృష్టి దోషాలు లాంటివి ఒంటి మీద తగలకుండా ఉండి తొందరగా తగ్గడానికి అవకాశం ఉంటుంది శాస్త్రం చెప్తుంది. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి మిత్రులారా, చాలా చిన్న రెమెడీ ఇది. శనివారం నాడు దేవుడి దగ్గర పెట్టాలి, అలాగే ఆదివారం ఉదయాన్నే గుమ్మం పైన కట్టాలి. కంపల్సరిగా క్లాతులు పెట్టి కట్టిన తర్వాత గుర్తుంచుకోవాల్సింది ధూపం దీపం చూపించండి. వీలైతే స్వా ఇంత నైవేద్యం మీ ఇష్టదైవ నైవేద్యం పెట్టండి. శనివారం దేవుడి దగ్గర పెట్టాలి, ఆదివారం బయట కట్టాలి. ఇది మార్చుకునేది కూడా చెప్పాను కదా, ఎందుకంటే కామెంట్స్ చేస్తుంటారు ఎప్పుడు మార్చుకోవాలి ఎలా అని చెప్పి. మార్చుకోవడం అనేది వాటర్గా మారుతున్నప్పుడు, కారుతుంది అనుకున్నప్పుడు వేరేది మార్చుకోండి, సేమ్ ఇలాగే చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.